అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి వత్తి ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ వత్తిని ఇంట్లోనే ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. అలాగే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరండి. ముందుగా ఈ వత్తిని చేసుకోవడానికి మనం పత్తిని ఇలా శుభ్రం చేసుకోవాలండి. ఇందులోని గింజలు, నలకలు ఏవైనా ఉంటే తీసేసి శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇలా అంతా శుభ్రపరచుకున్న పత్తిని ఒక చేత్తో ఈ విధంగా పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిగా విభూది లేదంటే కొద్దిగా పాలను ఇలా చేతి వేళ్ళకు రాసుకొని ఈ పత్తి నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ఒక పోగులాగా లేకపోతే ఒక దారంలాగా తీసుకోవాలండి. ఇలా పోగులా తీసుకుంటున్నప్పుడు ఒకవేళ మధ్యలో తెగిపోయిందనిపిస్తే కాస్త పత్తిని పెట్టి మళ్ళీ పోగులా చేసుకోవచ్చండి. ఇలా ఒక చేత్తో పత్తి పట్టుకున్నాం కదా, దీనిని లూజ్గా కాకుండా కాస్త గట్టిగా పట్టుకున్నట్లయితే ఇలా కొంచెం కొంచెంగా పత్తి వస్తూ ఉంటుంది కాబట్టి మనకు పోగు తీసుకోవడానికి సులభంగా ఉంటుందండి. అలాగే మధ్య మధ్యలో కొద్దిగా విభూది పొడి లేదంటే పాలను కానీ ఇలా చేతి వేళ్ళకు రాసుకుంటే గ్రిప్ దొరుకుతుందండి. చూస్తున్నారు కదా, మనం తీసుకున్న పత్తి నుండి ఈ విధంగా దారంలా తీసుకోవాలండి. ఈ దారం ముందు వెనుక భాగాలు కలిసిపోకుండా వాటిని సపరేట్గా పెట్టుకోవాలండి. ఇవి చిక్కు పడిపోకుండా ఉంటాయి. దీని వలన మళ్ళీ మనం Ottulu చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా దారంలా తీసుకున్న తర్వాత ఒకవైపు తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక అట్ట ముక్క లేదంటే చేతి వేళ్ళకు కానీ ఇలా 54 చుట్లు వేసుకోవాలండి. అంటే 108 పోగులు అవుతాయండి. ఒకవేళ ఇలా పోగు వేస్తున్నప్పుడు మధ్యలో తెగిపోయినట్లు అనిపిస్తే అక్కడ నుండి జత చేసుకుని మరి పోగులా వేసుకోవాలండి. ఇలా 54 చుట్లు వేసుకున్న తర్వాత చేతితో ఇలా తెంపుకొని ఈ వత్తిని ఇలా నెమ్మదిగా బయటకు తీసుకోవాలండి. తర్వాత ఇదే విధంగా మళ్ళీ అలానే అట్ట ముక్కకు లేదా చేతి వేళ్లకు ఇంకొక 54 చుట్లు వేసుకోవాలండి.
ఇలా 54 చుట్లు వేసుకున్న తర్వాత వీటిని అట్ట ముక్క నుండి నెమ్మదిగా తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక వత్తిలా చేయడానికి మనం తీసుకున్న పత్తి నుండి ఇలా 3 లేదా 5 పోగులుగా తీసుకుని వత్తిలాగా చేసుకోవాలండి. ఇవి కాస్త పెద్దవిగా ఉండేలాగా చేసుకోవాలి. ఇలా 2 వత్తులను సిద్ధం చేసుకోవాలండి. ఇప్పుడు 54 చుట్లు వేసుకున్న ఒక భాగాన్ని ఇంకొక భాగంలో నుంచి ఇలా మధ్య భాగంలో ఈ విధంగా ఉంచాలండి. ఇవి నెమ్మదిగా పెట్టుకోవాలండి. పోగులు విడిపోకుండా ముందుగానే ఇలా సపరేట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి ఒక ప్లస్ లాగా లేదంటే ఒక పువ్వు లాగా వస్తుందండి. వీటిని వైకుంఠ ద్వారాలుగా భావిస్తారు. ఇప్పుడు ఇవి వెలిగించుకోవటానికి వీలుగా వీటిని టై చేసుకోవాలండి. దానికోసం మనం ముందుగా సిద్ధం చేసుకున్న 2 Ottulu ఉన్నాయి కదా, వాటిని ఉపయోగించి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పెట్టుకుని వీటిని ముడి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక వత్తితో ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత అలాగే ఇంకొక వత్తిని కూడా ఇదే విధంగా ఉంచి రెండింటిని ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఈ రెండు ముడి వేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా మెల్లి పెట్టుకోవాలండి. తర్వాత కొద్దిగా పత్తిని తీసుకుని ఈ ముందు భాగంలో ఈ విధంగా పెట్టి విభూది లేకపోతే పాల సహాయంతో ఈ విధంగా ఉంచి మెలిపెట్టుకోవాలండి. అంతే అండి, వైకుంఠ ఏకాదశి వత్తి లేదంటే వైకుంఠ ద్వారం వత్తి రెడీ అండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ నేను చేసిన వత్తుల విధానం మీకు నచ్చితే లైక్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. Thank you.